ఎన్నేళ్ళు వచ్చినా, ఎన్ని తరాలు మారినా తమ తరం హీరోలకు ఇన్స్పిరేషన్ చిరంజీవి. ఇవే మాటలు వేరే ఏ హీరో చెప్పినా పెద్దగా పట్టించుకునేవారు కాదు. అది నిజమే అన్నట్టుగా సర్దుకుపోయేవారు. అయితే మా అవార్డ్స్ ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ ఈ మాటలు చెప్పడం నందమూరి అభిమానులకు ఆగ్రహం తెప్పిస్తోంది. మా టీవీ అవార్డ్స్ ఫంక్షన్లో యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ చేసిన వ్యాఖ్యలపై అప్పుడే బాలకృష్ణ అభిమానులు పెను దుమారం సృష్టిస్తున్నారు. చిరంజీవి నాగార్జున చేతుల మీదుగా టెంపర్ చిత్రానికి బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్న తర్వాత అనుకోకుండా జూనియర్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు పెద్ద దుమారమే రేపేలా ఉన్నాయి. చిరంజీవి చేతుల మీదుగా అవార్డు అందుకున్న వెంటనే తమ తరం హీరోలకు ఇన్స్పిరేషన్ చిరంజీవి అని చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు ఎన్టీఆర్. చిరంజీవి పేరు జూనియర్ నోట వెంట రాగానే అభిమానులు కేకలు, ఈలలతో మా అవార్డ్స్ ఫంక్షన్ ప్రాంగణం అదిరిపోయింది. నందమూరి అభిమానులకు మాత్రం జూనియర్ మాటలు మింగుడు పడడం లేదు. అయితే వెంటనే సర్దుకుని బాలకృష్ణ, ఎన్టీఆర్, నాగేశ్వరరావు, కృష్ణ పేర్లను చెప్పాడు. కానీ అప్పటికే జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది.
కొరటాల శివ దర్శకత్వంలో జనతా గ్యారేజ్ సినిమా షూటింగ్ హైదరాబాద్లో జరుగుతుంది. ఇక్కడ వేసిన భారీ సెట్లో ఎన్టీఆర్ సమంతాలపై ఓ పాటను చిత్రీకరించారు. అదే సమయంలో నితిన్ అక్కడికి వెళ్ళాడు. జనతా గ్యారేజ్ టీంను ఆప్యాయంగా పలకరించాడు. ఎన్టీఆర్ను చూడక చాలా రోజులైందని, ఆయనను కలుసుకోవడం కోసమే సెట్కు వెళ్ళానని నితిన్ చెప్పాడు. సెట్లో ఉండి ఎన్టీఆర్ డ్యాన్స్ చూడటం థ్రిల్లింగ్గా అనిపించిందని అన్నాడు. ఆ ఆ హిట్ అయిన సందర్భంగా ఆ సంతోషాన్ని ఆయన ఎన్టీఆర్తోనూ కొరటాలతోనూ పంచుకుంటున్నాడట.